హలో అండి, మా జర్నీ పాపికొండలు స్టార్ట్ అయ్యాం. సత్తెనపల్లి మాకు దగ్గరలో రైల్వే స్టేషన్. మేము సికింద్రాబాద్ భువనేశ్వర్ ఎక్స్ప్రెస్ కోసం సత్తెనపల్లి రైల్వే స్టేషన్లో రాత్రి 8 గంటలకు అని చెప్తే దానికోసం వెయిట్ చేశాము. చివరికి అది 9:20 ఆ ట్రైన్ వస్తుంది. ఇప్పుడే మా ట్రైన్ వస్తుంది. ఈ ట్రైన్ కోసం గంట 20 నిమిషాలు వెయిట్ చేశాం. కానీ ఇటు సైడు ట్రైన్లు మొత్తం మేము ట్రైన్లో ఎక్కి కూర్చున్నాక మాకు అర్థమైంది. అటు భువనేశ్వర్ సైడ్ వాళ్ళు బీహార్ వాళ్ళు అనుకుంటా, వాళ్ళు ఒరిస్సా వాళ్ళు, ఒరిస్సా వాళ్ళు ఎప్పుడు ట్రైన్ నిండా ఎక్కువగా ఎక్స్ట్రా మనం నిద్రపోతున్నా కూడా మన కాడ కూర్చొని వాళ్ళు చేస్తూ ఉన్నారు. నెక్స్ట్ డే మార్నింగ్ మేము 1, 1:30 దిగాము. తెల్లారుజామున రాజమండ్రి రైల్వే స్టేషన్ వ్యూ. కానీ చాలా చిన్న స్టేషన్. రైళ్ళు రద్దీ ఎక్కువగా ఉంది కానీ తగినంత సదుపాయాలు ఆ స్టేషన్లో లేవు. మాకు ఈ ఘాటు కాడ మేము పాపికొండలో వెళ్ళటానికి బస్ మేము బుక్ చేసుకున్న రాజమండ్రి ఏపీ టూరిజం వాళ్ళది బస్సు వచ్చిందని చెప్పంటే ఇక్కడికి వచ్చాము మేము. I love Rajamahendravaram. మా ప్యాకేజీలో వాళ్ళే అప్ అండ్ డౌన్ బస్సు కానీ అక్కడ లాంచీకి కానీ మొత్తం ఒక్కొక్క పర్సన్కి 1250 రూపాయలు ఛార్జ్ చేశారు. మేము పోయే దారిలో చుట్టూ పచ్చని పొలాల్లో గుండా వెళ్ళాము. మేము స్టార్ట్ అయ్యే గండి పోచమ్మ టెంపుల్ దగ్గర మేము స్టార్ట్ అవుతాము. ఇది వ్యూ, గోదావరి నదిలో బోటింగ్. మేము సండే వెళ్ళాము, చాలా రష్గా ఉంది. అందుట్లో మేము జనవరి 26 స్వతంత్ర రిపబ్లిక్ డే రోజు మేము వెళ్ళాము. చాలా రష్గా ఉంది. అయితే మేము కావాలనే రష్లో ఉంటేనే సరదాగా ఉండిద్ది అని చెప్పి మేము ఎక్కాము. మేము బోట్ ఎక్కినాక ప్రతి ఒక్కళ్ళు జాకెట్ వేసుకోమని చెప్పారు. జాకెట్ ధరించాము. ప్రతి ఒక్కళ్ళు ఈ లైఫ్ జాకెట్ వేసుకోవాల్సిందే. అయితే మేము పైన స్టీమర్ పైన ఉన్నాము, కానీ లోపల ఈ విధంగా ఏసీ హాల్ ఉంది. ఎండాకాలం అయితే ఈ లోపల ఏసీలో కూర్చొని వ్యూ చూస్తూ ఉంటారంట.
కానీ బోటు ఎక్కిన కాడి నుంచి మంచి ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రామ్స్ మాత్రం ప్రతి ఒక్కళ్ళ చేత, చిన్నపిల్లల చేత, పెద్దవాళ్ళ చేత, అందరి చేత చాలా బాగా ఎంజాయ్ చేసాం మేమైతే బోట్లో. అసలు ఒక మెమొరబుల్, మేము జీవితంలో మర్చిపోలేని టూర్ అని ఇది చెప్పుకోవచ్చు. అసలు మంచి ఎంటర్టైన్మెంట్ బోట్ లోపల మాత్రం అందరం చిన్నపిల్లలు అయిపోతాం. ఈ జర్నీ 50 కిలోమీటర్లు మనం గండిపోచమ్మ టెంపుల్ కాడి నుంచి స్టార్ట్ అయితే ఈ లాంచీలోనే మనం 50 కిలోమీటర్లు అప్ అండ్ డౌన్ జర్నీ చేయాలి. ఒక 20 కిలోమీటర్లు దాటిన కాడి నుంచి అయితే అసలు ఈ గోదావరి నదిలో చుట్టూ ఎత్తైన కొండల మధ్య అసలు మన జర్నీ సాగుతుంటే నిజంగా నేను దగ్గర దగ్గర ఒక 4-5 సంవత్సరాలు పెట్టి ఈ టూర్ వద్దామని చెప్పి అనుకుంటే నాకు వెళ్దాం వెళ్దాం అనుకుంటే మొన్న రీసెంట్గా బయలుదేరి వెళ్ళిపోయాను. కానీ ఒక అద్భుతాన్ని అయితే ఎంజాయ్ చేశాననిపించింది నాకు. ఇది రిటర్న్లో ఇక్కడ ఒక గెస్ట్ హౌస్ ఉంది. అక్కడ నైట్ స్టే చేసే వాళ్ళకి ఇక్కడ దింపి పైన వాళ్ళ జీప్ వచ్చింది. ఇది కొండ మీద రిసార్ట్స్ ఉన్నాయంట. ఫర్ ఒక్కొక్కళ్ళకి 5,000 తీసుకుంటారంట ఫుడ్తో కలిపి. ఇక్కడ ఒక కపుల్ దిగారు. కానీ ఇక్కడ ఉండటం అంటే ఒక సాహసం అనిపించింది. దట్టమైన అడవి, చుట్టూ ఎవరు కానరారు. మరి రూములో పరిమితమైతే మాత్రం ఇది ఈ మనీ వేస్ట్. ట్రైన్లో మీకు చెప్పడం మర్చిపోయాను. ఉదయం మనకి ఆ ప్యాకేజీలోనే టిఫిను, మధ్యాహ్నం మీల్స్, సాయంత్రం మళ్ళీ స్నాక్స్. పర్లా యావరేజ్గా ఉన్నాయి, పెద్ద అద్భుతం అయితే కాదు, కానీ బాగుంది. కానీ ఎంజాయ్ చేసుకుంటూ నేను మా వైఫ్ ఇద్దరం ఈ జర్నీకి మేము వచ్చాము. కానీ మంజుమాన్ బాయ్స్ అంట, వీళ్ళందరూ రాజమండ్రి నుంచి వచ్చారు, 14 మంది. అందరూ ఒకే డ్రెస్ వేసుకుని వచ్చి, కానీ అందరం చిన్నపిల్లలం అయిపోయాం. ప్రతి ఒక్కళ్ళ మంచి ఎంటర్టైన్మెంట్. ఇంకొక విషయం, మంచి విషయం ఏమిటంటే ఇక్కడ మనం బోటు స్టార్ట్ అయిన 20 నిమిషాల కాడి నుంచి సెల్ సిగ్నల్స్ ఉండవు. పూర్తిగా సెల్ సిగ్నల్స్ లేకుండా అది పక్కన పడేయటమే. లాస్ట్కి మేము రిటర్న్ 7ంటికల్లా వచ్చాము. మాకు గోదావరి నదిలో, రాజమండ్రి గోదావరి నది ఒడ్డున ఈ హారతి మాకు చూడటానికి చాలా అద్భుతంగా చాలా మంచిగా అనిపించింది. చూడండి ఎంతమంది జనాలు ఉన్నారు హారతి కోసం. ప్రతిరోజు సాయంత్రం 6:30 స్టార్ట్ అవుతుందంట, 7 గంటలకు క్లోజ్ అవుతుందంట. కానీ జీవితంలో ప్రతి ఒక్కళ్ళు ఈ పాపికొండల ట్రిప్ ఒక్కసారైనా సరే సింగిల్గా సోలో కాకుండా ఒక మంచి టీము అందరు కలిసి వెళ్తే ఇది మంచి మర్చిపోలేని మంచి ట్రిప్ అవుద్ది. కంపల్సరీ ప్రతి ఒక్కళ్ళు పాపికొండలు ట్రిప్ వేసి అయితే ఒకటి ప్రకృతి ప్రేమికులకు మాత్రమే ఈ ట్రిప్ ఉపయోగపడుద్ది. మిగతా వాళ్ళకి ఇది పోవటం కూడా వేస్ట్. ప్రకృతి మీద ఆ అందాలు మనం చూడాలి అనుకుంటేనే ఈ ట్రిప్కి వెళ్ళండి. అడిగిపోయినాక ఈ నదిలో ఈ నీరేగా చెట్లేగా అనుకుంటే మాత్రం ఈ ట్రిప్ పరమ వేస్ట్. మనం ప్రకృతి అందాలు చూడాలనుకుంటేనే ట్రిప్కి వెళ్ళండి. పాపికొండలు అనేది ఒక మర్చిపోలేని మంచి ట్రిప్ అయింది ప్రకృతి ప్రేమికులకు. Thank you friends.